ఒక 5 సంవత్సరాల క్రితం ఐఎం మిషనరీ బీహార్లో ఎలా చంపారో మీకు గుర్తుందో సన్నివేశం? అది ఒక 5 years క్రితం. జీపుకి ఆయన చేతులకి తాడు కట్టి, ఆ తాడుని జీపుకి కట్టి ఒక్క ఉదురుని స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు. టాప్ అని బోర్లా పడతాడు కదా. రాళ్ళు మొనదేరిపోయిన కంకర రోడ్డు మీద 14 కిలోమీటర్లు ఇడిచికెళ్ళారు జీపుతో. శరీరం ముందు భాగాలు దాదాపు చెత్త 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 అయిపోయి, ఆ 14 కిలోమీటర్స్ అంటే ఆ మౌంటైన్ పైకి తీసుకెళ్తే ఆడికి వెళ్ళేపాటికి ఎప్పుడో చచ్చిపోయాడు దారిలోనే. మంచి ఆరోగ్యవంతుడు, 30-35 years ఉంటాయి. అక్కడి నుంచి ఒక తనుదంతే ఆ పర్వతం నుంచి లోయలోకి ఆ బాడీని గింటేశారు. ఒక 10 years క్రితం ఇక్కడ ఒరిస్సా మధ్యగూడ మునిగూడ నుంచి లోపలికి వెళ్తాయి, ఒక 2 కొండలు ఎక్కి దిగితే ఒక గ్రామానికి వెళ్ళాలి సేవకుడు. మహా అయితే 28-27 సంవత్సరాల వయసు ఉంటాయి. వివాహమైంది, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. తను ఉన్న చోట ఒక ఆరాధన జరుగుద్ది, 2 కొండలకి దిగి అవతల ఒక ఆరాధన జరుగుద్ది. వెళ్ళాడు సాయంత్రం, తెల్లవారుసరికి వచ్చి వెళ్ళ రాలేదు, 10 అయిపోతుంది రాలేదు. పాస్టర్ డౌట్ వచ్చింది, వాళ్ళు కౌరు పెట్టింది, అయ్యగారు ఇంకా రాలేదేంటి, ఇదేంటి తెల్లరగట్టి వెళ్ళిపోయారు కదా. ఇటు నుంచి వీళ్ళు అటు నుంచి వాళ్ళు ఎత్తుకుంటూ వస్తున్నారు. మనసు గడి చింకిస్తుంది. ఒక చెట్టడిలోకి వచ్చాక చూస్తే ఓ చెట్ల కింద తల ఒక చోట, మొండెం ఒక చోట ఉంది. పచ్చి నెత్తురు అక్కడ ఇంకా ఉంది. క్రైస్తవ వ్యతిరేక తీవ్రవాద భావాలు కలిగిన వారు చంపేశారు. అది జరిగిన 6 మాసాలకి నేను ఆ ప్రాంతానికి వెళ్ళాను. అక్కడున్న మన సహోదరులు సేవకులు ఇద్దరు చంటి పిల్లలతో పాటు అమ్మాయిని తీసుకొచ్చారు. అన్న మొన్న చనిపేశారు ఒక పాస్టర్ గారిని, ఆయన భార్య పిల్లలన్న. వాళ్ళని చూస్తూనే నాకు దుఃఖం పొంగుకొచ్చింది. ఏమని ఆదరించాలో నోరు పెగలేదు, కళ్ళెంట నీళ్లు ప్రవాహంలా వచ్చేస్తున్నాయి. అమ్మాయి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయండి అయ్యా. ఏం ప్రార్థన చేయమంటావు అని అడిగాను. ఆమె మనసులో ఏముందో, అసలు ఏం ఆశపడుతుందో అని. ఏం చేయమంటావమ్మా అంటే, చిన్న పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఎవరన్నా దొరికితే అన్నయ్య, మరి ఆయన గారు వదిలేసిన సేవకాలు ప్రతి వారం 2 కొండలెక్కాలన్నా నేను వెళ్ళాలి కదా ఇప్పుడు అంటుంది. నా హృదయం పగిలిపోయింది. ఈడ్చి కొడితే 23-24 సంవత్సరాలు ఉంటాయి ఆ పిల్లకి. విధవరాలు అయిపోయింది. తన భర్త తలను చేతిలో పట్టుకొని కూర్చొని ఏడుస్తుంది. మొండెం ఎక్కడో ఉంది. ఇద్దరు చంటి పిల్లలు ఒళ్ళో పెట్టుకుని ఏమని ప్రార్థన చేసి బిడ్డ అంటే, మొన్న ఈ చిన్న పిల్లల్ని ఎవరిని చూసుకునే వాళ్ళు దొరుకుతాయా, నేను ప్రతి వారం 2 కొండలే వెళ్ళి రావాలి కదన్యా, ఆ బిడ్డలను చూసుకోవాలి కదన్నీ, వాళ్ళు చల్లారిపోతారని. ఎందుకు బ్రతుకుతున్నారా? కేవలం దేవుని రాజ్యం కోసం బతుకుతున్నారు వాళ్ళు.
నా జీవితానికి ఆధారం ఏంటని లేదు, నేను ఎట్ట బతకాలని లేదు, మా అమ్మ నాన్న ఏదైనా చెయ్యాలని లేదు, నాకు నెక్స్ట్ లైఫ్ ఫ్యూచర్ ఏంటి, నాకు ఏదైనా తోడు నీడ కావాలి. ఛీ! నా బిడ్డలను చూసుకున్న వాళ్ళు ఒక్కరు దొరికితే నమ్మకస్తులు. నేను రేయింబవలు ఆ విశ్వాసులు చల్లారిపోకుండా సేవ అసలు మళ్ళీ ఆ దారికి వెళ్ళటానికి భయపడాలండి. ఎంత పెద్దల మగోడైనా ఒక ఆడబిడ్డ పిల్లల్ని చూసుకుంటే నేను వెళ్ళిపోతాను ఆదివారం సాయంకాలం అంటుంది. నేను నీకేం ప్రార్థన చేయగలను బిడ్డ, నువ్వే నాకు చెయ్యి, నీ స్థాయిలో నేను లేనని చెప్పుకున్నాను నా బిడ్డ దగ్గర. ఎంత అద్భుతమైన వ్యక్తులండి వీళ్ళు, ఎంత అద్భుతమైన వ్యక్తులు. దేవుడు కంచె తీసివేసిన అడవి పందులు పెల్లగించేస్తున్న దారిపై వాడు కొమ్మలు ఇచ్చేస్తున్న స్వరం కూడా తగ్గలేదు ఆ బిడ్డకి. ప్రతిష్ట సమర్పణ పెట్టు పక్కన స్వరం కూడా తగ్గల కనీసం. బతికితే అట్ట బతకాలండి, అట్ట బతకాలండి బతికితే. ఆ బిడ్డ ముందు తల ఉంచాను నేను, నా తల ఉంచాను ఆ బిడ్డ ముందు. అమ్మా నువ్వే మా కొరకు ప్రార్థన చేయాలరా, నీకేమైనా సహాయపడగలిగితే మా బతుకు అదే 10,000, నువ్వే మాకు ప్రార్థన చేయాలంటే. అమ్మో అయ్యగారు అలాగనకండి అన్నయ్య, అమాయకమైన బిడ్డ, దానికి ఏం తెలియదు ప్రపంచం. ఒకటి తెలుసు, మా ఆయన గారు మా పాస్టర్ గారు చనిపోయినంత మాత్రాన అక్కడ సేవ ఆగకూడదు. ఈ త్రోవలో వెళితే ప్రాణం పోగొట్టుకున్నాడు, ఆ త్రోవలో నేను వెళ్ళాల్సిందే నా బిడ్డల కోసమని. ఇటుకు వెళ్తే ఒక 500 మంది ఉంటారంటే అక్కడ 10 మంది ఉండరు. వాళ్ళ కోసం లైఫ్ రిస్క్ చేస్తుందండి. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి వస్తే చాలు, మన ఆత్మ బలపడుతుంది సేవలో. ఏం మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి ట్రైనింగ్కి, ఒక్కసారి అలాంటి చోటుకి వెళ్ళి వస్తే చాలు, కావలసినంత రోషం, కావలసినంత సిగ్గు కూడా వస్తుంది.
Quick question, how many trades do you make in a day?
Let's see. Around 150.
మొన్న ఈ మధ్య యూట్యూబ్లో ఒక దైవజనుడు చెప్పిన వాక్యం నేను చాలా అరుదుగా చూస్తాను. ఒక 5-6 సంవత్సరాల క్రితం ఆ దైవజనుడు చెప్పిన ప్రసంగం అది.